ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, ప్రేమగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు, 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 స్తోత్రములు. ఆశ్చర్యకరుడా అని స్తోత్రములు, ఆలోచనకర్త అని స్తోత్రములు, సమాధానకర్త అని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప దేవుడా అని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి, గడిచిన ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా అని స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో మేము చేసిన పనులు అన్నింటిలో మాకు తోడుగా ఉండి నడిపించావు, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని ప్రభువా నీ జ్ఞానం ఇచ్చి నడిపించినందుకు నీకు వందనాలు ప్రభువా. వారు చేసిన ప్రతి పనిలో కూడా దేవాతని మెలకువనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా. వాహనాలకు తోడుగా ఉండి ప్రయాణాల్లో క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని అనుగ్రహించావు ప్రభువా. క్షేమంగా గృహాలకు చేరుకోవడానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా దేవా తండ్రి మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా దేవాతని క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. ఈరోజు తండ్రి పరిశుద్ధ దేవాతండ్రి ఏ విషయంలో అయితే దేవాతండ్రి పరిశుద్ధ దేవాతండ్రి మేము దేవాలసత్వం చూపించామో ప్రభువా, చేయవలసినటువంటి పనులు ఏవైతే చేయలేదో ప్రభువా దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం నీ స్తోత్రములు. ఎక్కడైతే బాధ్యత రాహిత్యముగా మేము ఉన్నామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. మా ప్రతి తప్పిదమును క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. మా ప్రతి తప్పును క్షమించమని అడుగుతా ఉన్నాం నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి అలసిపోయిన మా శరీరాలు, అలసిపోయిన మా మనస్సులు ప్రభువా, అనేక ఆలోచనలతో, అనేక తలంపులతో, అనేక ఉద్దేశములతో దేవాతని ప్రవేశ ఈ లోకంలో దేవాతని శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు వాటి చేత తండ్రి పరిశుద్ధ దేవాతని ప్రభు మేము నిండి ఉంటుండగా, ఇదిగో మా శరీరము వాటి చేత తండ్రి పరిశుద్ధ నిండి ఉంటుండగా ప్రభువా, ఇదిగో తని మా హృదయాలను తేలికపరిచి దేవాతని ప్రభు మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. దేవానికి వందనాలు ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి చెడు వార్తలు వినకుండా ఉండటానికి సహాయం చేయండి దేవాని స్తోత్రములు తండ్రి. అలసిపోయిన మా శరీరాలకు సుఖ నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి దేవాతని ప్రభు ఆపద సంభవించకుండా నీ రెక్కల చాటున దేవా భద్రపరచమని అడుగుతా ఉన్న నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దేవాతని ప్రభు వారికి రావలసిన ఆశీర్వాదాలను అందరికీ దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.